చలి జాస్తిగా ఉంది కదూ? అవునవును. మరే ఇక చెప్పు. బివిడి ప్రసాదరావు రవ్వలు పది. ఆవుని అటకాయిస్తుంది పులి. ఆవు అంబా అంబా అంటుంది. మేతలు ఆపి చుట్టూ ఆవులు అచటిని చేరాయి. పులి తూనీగా అయింది. ధన్యవాదములు. బివిడి ప్రసాదరావు తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.